చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఊరేగింపు, గణనాథుని ఊరేగింపు జరుగుతుందో. బాలాపూర్ లో ఎంతో ప్రతిష్టత ఉంది బాలాపూర్ లడ్డూకి. ఈ ఊరేగింపుకి నిజంగా అనేక మంది భక్తులు తరలి వచ్చి, స్థానికులు కానీ స్థానికేతరులు కూడా ఇక్కడికి వచ్చి అందరూ కూడా మేళతాళాలతో నృత్యాలు చేసుకుంటూ, పక్కన క్రాకర్స్ కాల్చుకుంటూ, పూలు విసురుకుంటూ గణనాథుని దర్శించుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఊరేగింపు ప్రతి ఇంటి ముందు ఆగుతున్నాడు గణనాథుడు. సో ఇది అయిన తర్వాత ఇలా ఊరేగింపుగా వెళ్ళి ఒక ప్లేస్ దగ్గర వేలంపాట జరగనుంది. వేలంపాట ఈసారి ఎంత పలుకుతుంది అనేది ఎంతో ప్రతిష్టతను సంతరించుకుంది. ప్రస్తుతానికైతే last year twenty seven lakhs అయితే పలికింది. ఈ ఇయర్ థర్టీ లాక్స్ పైనే పలికే అవకాశం ఉందంటున్నారు. అది కూడా ఇక్కడ స్థానికులు ఎవరైతే బిడ్డింగ్ లో పాల్గొంటున్నారో వాళ్ళు ఆ దక్కించుకుంటారని కూడా ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే బాలాపూర్ గణనాథుడు ఊరేగింపులో అడుగడుగున పూల వర్షం అనే చెప్పొచ్చు. ఎందుకంటే భక్తులు అంత భక్తి శ్రద్ధలతో పూలని చల్లుకుంటూ అందరూ కూడా కింద నుంచి అయితే అందరని చెప్పి పైన బిల్డింగ్స్ పైకెక్కి మరీ పూలు చల్లుతున్నారు. మీరు ఇవన్నీ ఆ లైవ్ లో చూడొచ్చు. సో ప్రస్తుతానికైతే ఊరేగింపు కొనసాగుతుంది. దీని తర్వాత వేలంపాట జరగనుంది. వేలంపాట తర్వాత వేలంపాట అయిన తర్వాత ఆ ఇక్కడ నుంచి గణనాథుడు చంద్రాయణ గుట్ట అలాగే ఆ ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళనున్నాడు చార్మినార్ మీదుగా. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ప్రసాదం కూడా పంచుతున్నారనమాట. గణేశుడు వెనకాల ఒక వ్యాన్ ఉంది. వ్యాన్ లో అందరికి పులిహోర అలాగే గుగ్గిళ్ళు అలాంటివన్నీ ప్రసాదం పంచుతున్నట్టు చూడొచ్చు మనం. అనేక మంది భక్తులు ఇక్కడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తరలి వచ్చారు. అందరూ కూడా ప్రతి అడుగు గణనాథుడి వెంట వేసుకుంటూ ఊరు మొత్తం కూడా ఊరేగింపుగా వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ ఊరేగింపు అయితే కొనసాగుతుంది. ఇక్కడ నుంచి వేలంపాట దగ్గరికి వెళ్ళనుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఈసారి ఆ లడ్డూని దక్కించుకోనున్నారు అనేది మనం ఒకటి చూద్దాం. So stay tune to Dial News. ఇటు జరుగు.
ఆడదాకా దగ్గరనే ఉండదు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిపే బాలాపూర్ వినాయక నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయిపోయింది. ఊరేగింపు ఎంతో కోలాహలంగా ఆర్భాటంగా జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే బాలాపూర్ వినాయకుడు ముందు మేళతాళాలతో భక్తులు డాన్సులు వేసుకుంటూ ఎంతో ఉర్రూతలూగుతూ అసలు చాలా అంటే చాలా సంతోషంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఇంటి ముందు కూడా వినాయకుడిని ఆపి మరి వాళ్ళు చూస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మంగళహారతులు పడుతున్నారు. అదే విధంగా ముందు డాన్సులు వేసుకుంటూ టపాసులు పేల్చుకుంటూ ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ కూడా ఇచ్చారనమాట. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా ఇక్కడ సెక్యూరిటీ ఉన్నారు. మంచిగా వాళ్ళందరి మధ్య గణేశుడు చాలా చక్కగా ఆర్భాటంగా ఊరేగింపు అయితే జరుగుతుంది. దీని తర్వాత ఒక ప్లేస్ కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వేలంపాట జరగనుంది. మరి ముఖ్యంగా బాలాపూర్ గణేశుడి వేలంపాట ఎంతో ప్రతిష్టతను సంపాదించుకుంది. ప్రపంచ వ్యాప్తంగా కూడా బాలాపూర్ లడ్డు వేలం కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాలుగు వందల యాభై రూపాయలకు ప్రారంభమైన బాలాపూర్ గణేశుడి లడ్డు వేలంపాట తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా వందలు వేలు లక్షల్లోకి చేరి పోయిన ఏడాది ఇరవై ఏడు లక్షలకు పలికింది. కానీ ఈసారి ముప్పై లక్షలు దాటే అవకాశం ఉందని అంటున్నారు. సో ఇప్పుడు వేలంపాట ఎంత పలుకుతుంది అనేది ప్రతిష్టతను సంతరించుకుంది. సో మనం చూద్దాము, ఈ ఊరేగింపు తర్వాత వేలంపాట జరగనుంది. ప్రస్తుతం ఊరేగింపు అయితే కొనసాగుతుంది. మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి డైలీ న్యూస్.
జరు.